Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని anapakaya పాలు curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొన్ని పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, అలాగే కొన్ని దంచుకున్న వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని ముందుగా వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో 1 స్పూన్ పసుపు, అలాగే కొన్ని ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని వాటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్నాక చిన్నగా కట్ చేసుకున్న కొన్ని ఆనపకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని 1 స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కొంతసేపటికి అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందండి. తర్వాత మూత పెట్టుకొని మరొక 15 నిమిషాల పాటు వాటర్ అంతా ఇంకినంత వరకు ఉడికించుకోవాలి. కొంతసేపటికి ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి ఆనపకాయ అనేది పూర్తిగా కుక్ అవుతుందండి. అప్పుడు అందులో 1 కప్పు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొంతసేపటికి కాస్త థిక్నెస్ వస్తుందండి. ఈ విధంగా థిక్నెస్ వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అందులో 1 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు, 1 స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని మరొక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొంతసేపటికి పూర్తిగా మనకి curry అనేది థిక్నెస్ వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకునే హెల్దీ రెసిపీ anapakaya పాలు curry రెడీ. ఈ కర్రీని మనం రైస్తో తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.